హాయ్ ఫ్రెండ్స్, తల్లిదండ్రులను గౌరవించని వారికి garudapuranam ఎలా శిక్షిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజులలో చాలా మందికి తల్లిదండ్రులను తక్కువ చేసి చూడటం, అవమానించడం కామన్ అయిపోయింది. అయితే అలాంటి వారికి చనిపోయిన తరువాత నరకంలో భయంకరమైన శిక్ష ఉంటుందట. హిందూ ధర్మం ప్రకారం గరుడ పురాణానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మనం చేసే మంచి చెడులకు ఫలితాన్ని ఈ garudapuranam నిర్ణయిస్తుంది. మనం మంచి చేసినప్పుడు ఎలాంటి కర్మలు అనుభవిస్తామో, చెడు చేసినప్పుడు ఎలాంటి శిక్షలు అనుభవించాల్సి వస్తుందో ఈ garudapuranam మనకు చెబుతుందంట. ఈ garudapuranam ప్రకారం ఎవరైతే తల్లిదండ్రులను, గురువులను గౌరవించరో వారికి చనిపోయిన తరువాత చాలా కఠినమైన శిక్షలు పడతాయట. ఈ రోజులలో చాలా మందికి తల్లిదండ్రులను తక్కువ చేసి చూడటం, అవమానించడం కామన్ అయిపోయింది. అయితే అలాంటి వారికి చనిపోయిన తరువాత నరకంలో భయంకరమైన శిక్ష ఉంటుందట. మరి ఆ శిక్షలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ ఒక్క లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోరు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ గరుడ పురాణంపై ఇంకా చాలా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో garudapuranam అని కామెంట్ చేయండి. తల్లిదండ్రులను గౌరవించని వారికి వేతరాని నదిలో పడేస్తారట. ఈ వేతరాని నదిలో అన్ని నదులలాగా నీరు ఉండదు, రక్తం ఉంటుంది. అది కూడా ఎప్పుడూ ఉడుకుతూ ఉంటుంది. లావాలా పొంగి పొరులుతూ ఉండడంతో అందులో పడినప్పుడు ఆ ఉడికే రక్తంలో పడటం వల్ల చాలా నొప్పిగా ఉంటుందట. ఆ నొప్పితో విలవిలలాడుతుండగానే తీసుకెళ్లి నరకంలో పడేస్తారట. కేవలం తల్లిదండ్రులను మాత్రమే కాదు, గురువులను గౌరవించని వారికి కూడా ఇలాంటి శిక్షే వేస్తారట. అంతేకాదు, ఎవరైతే ఇతరులను మోసం చెయ్యాలని చూస్తారో వాళ్ళకి కూడా, అలాగే భార్యలను చిత్రహింసలు పెట్టే భర్తలకు కూడా ఇంతే ఘోరమైన శిక్షలను వేస్తారట. మంచి మనసు ఉన్న వ్యక్తులపై నిందలు వేసే వారికి కూడా garudapuranam ప్రకారం వేతరాని నదిలో వేసి శిక్షిస్తారట. కాబట్టి ఇలాంటి పొరపాట్లు చేయకండని garudapuranam మనకు చెబుతుంది. ఇక ఈ వీడియోలో అయితే తల్లిదండ్రులను గౌరవించని వారికి garudapuranam ఎలా శిక్షిస్తుందో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. మరి ఇంకెందుకు లేట్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.